కూల్చినాయి చాలా చోట్ల. దాదాపు మనం చూస్తే కనుక మేము డిమాలిష్ చేసింది ఆల్మోస్ట్ లైక్ రెసిడెన్షియల్ హౌసెస్ దాకా ఐడెంటిఫై చేయడం జరిగింది. యాక్చువల్గా 900 హౌసెస్ ఉంటే దాంట్లో ఇల్లులో ఎవరైతే దాంట్లో నివసిస్తున్నారో వాళ్ళు ఎవరిని కూడా టచ్ చేయలేదు. 260 హౌసెస్ మట్టుకే డిమాలిష్ చేసాం. అంటే దాదాపు తక్కిన మీరు చూస్తే 640 పైన దాదాపు మేము అసలు టచ్ కూడా చేయలేదు, ఎందుకంటే దాంట్లో ఉన్నారు. సో దీన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎక్కడైతే గనక ఆల్రెడీ నివాసాలు ఉన్నారో దాంట్లో. బట్ ఈ 260లో మీరు చూస్తే కనుక లేకపోవటము, లేదా జస్ట్ ఇది మన ప్యాటర్న్ ఆఫ్ ల్యాండ్ గ్రాబింగ్ మీకు తెలుసు. ఈ రౌడీ షీటర్స్ ఏం చేస్తారు, ఫస్ట్ అక్కడ మీరు చూస్తే కూడా నిన్న ఒక 300 గజాలు 400 గజాలు ఉంటుంది ఆ ల్యాండ్. దాని చుట్టూ గోడ కడతాడు. గోడ కట్టి లోపల హార్డ్లీ ఒక 20-30 గజాల్లో ఒక రూమ్ ఉంటుంది అనమాట. అంటే కబ్జా చేయాలనుకుంది 300-400 గజాలు అనుకోండి, రూమ్ చిన్నది ఒకటి 20-30 గజాల్లో రూమ్ కట్టేస్తాడు. కట్టేసి దాని ద్వారా ఏం చేస్తాడు, దానికి ఒక ఏది ఒక మీటర్ కనెక్షన్ తీసుకోవటం లేకపోతే వాటెవర్ అది తీసుకొని దాన్ని ఫస్ట్ దాన్ని అమ్మటానికి ముందు దానిలో ఎవడో పెడతాడు, దాన్ని ఎవడో ఉంచాలి కదా, కిరాయికి ఏముండదు, వాళ్ళకే పిలిపించి వాళ్ళకే 2000 ఉల్టా ఇచ్చేది కూడా ఉన్నదన్నమాట. అది కూడా మన అది కూడా వచ్చింది దృష్టికి. సో వీళ్ళంతా ఈ pattern of land grabbing. So వాళ్ళకే ఉల్టా కిరాయి ఇస్తాడు. కిరాయి ఇచ్చి 2000 ఎంత ఇచ్చేసి పార్టీని ఎదుగుతుంటారు. ఈ లోపల 5 లక్షలకో 10 లక్షలకో 15 లక్షలకో ఎంతో పార్టీని ఎతికి అప్పుడు ఆ పార్టీ దొరికిన తర్వాత వీళ్ళని ఇంకొక దానికి మూవ్ చేస్తారు. మూవ్ చేస్తూ ఇలా జరుగుతుంటుంది అనమాట. సో వీళ్ళని మనం తీసినప్పుడు వీళ్ళందరూ అక్కడ కొన్నవాళ్ళు అనుకుంటే కాదనమాట. చాలామందిని తెచ్చి అక్కడ ఈ స్టేజ్ మేనేజ్ చేయడానికి చేసేవాళ్ళు ఉంటారు. కొన్నవాళ్ళు ఉన్నారు, కొంత కొన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరున్నారు, ఆ కొన్నవాళ్ళు అసలు ఎవరు అమ్మారు అనేది చెప్పాలి మనకు అనమాట. ఇప్పుడు అది కూడా ఉంటుంది. ఎవరు మీకు అమ్మారంటే కనుక ఆ పేర్లు రావాలి. వస్తే కనుక ఎవడు గ్రాప్ చేశాడనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. రైట్. ఇప్పుడు కొన్నవాళ్ళు ఎవరనేది కూడా మనకి, అంటే కొనేవాళ్ళు ఉన్నారు, కొనేవాళ్ళు are ఎవరైతే విక్టిమ్స్ వాళ్ళని మనం అందువల్ల ఇల్లులు ఉన్న వాళ్ళని ఎవరిని కూడా మనం డిస్టర్బ్ చేయలేదు. ఎవరైతే కనుక డోర్లు లేవో లేదా ఇంకా అసలు ఎవడో అది ఊరినే ఇంకా నడుస్తుందన్నమాట, కబ్జా చేసే ప్రాసెస్ నడుస్తుందన్నమాట. దాంట్లో ఉన్న వాళ్ళని నేను డిమాలిష్ చేశాను. వాళ్ళని తీసుకొచ్చి కొంతమందిని పెట్టి వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళే స్టేజ్ మేనేజర్గా తీసి వీళ్ళంతా బాధితులు లేకపోతే ఏదనే కాదు. యాక్చువల్గా ఉన్న వాళ్ళని ఎవరిని టచ్ కూడా చేయలేదు. ఇందాక చెప్తున్నా కదా మీకు, ఆల్మోస్ట్ మోర్ దెన్ 640 హౌసెస్లో ఉన్న వాళ్ళని ఇక్కడ 900 పైన ఎంక్రోచ్మెంట్స్ ఐడెంటిఫై అయినా కానీ కూడా 640 అంటే more than 3/4 almost like 60-70% we did not touch. Only ఒక 30% 35% అది యాక్చువల్గా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటిల్ని, లేకపోతే ఇట్లా ఏది దాంట్లో తీసుకొచ్చి ఇంకా ఏ మీటర్లు పెట్టరు లేకపోతే ఇది జరుగు అట్లాంటివి ఇది. సో అది జరిగింది. ఇది కాకుండా యాక్చువల్ తీసిన encroachments are the other side, పట్టాసు తీసుకొచ్చి చేసింది అదంతా అది వందల ఎకరాలు మొత్తం మోర్ దెన్ 300 acres ఉన్నటువంటి ల్యాండ్లో this is worth more than almost 50,000 15,000 కోట్ల పైన అనమాట. సో దాంట్లో దొంగ ఓఆర్సీలు తీసుకొచ్చి యాక్చువల్గా 1990కి అయిపోయింది అదంతా సర్ప్లస్లో, అది ఏది మన రిటైనబుల్ ల్యాండ్ అని ఉంటుంది యుఎల్సీలో. రిటైనబుల్ ల్యాండ్ 120, 125 acres ఎంత ఉండాలి, అప్పటికే అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్స్ అది చేసుకుంటూ చేయటంతో దాంతో జరిగినటువంటి ఓఆర్సీలు, దొంగ ఓఆర్సీలు తీసుకొచ్చేసినవన్నీ కూడా అన్నిటి కూడా మొత్తం తీసి HYDRAA ఫెన్సింగ్ వేయటం కూడా జరిగింది. సో ఓకే, సోషల్ మీడియాలో కూడా పలు విధాలుగా ఉంటుంది, ఎవరి లైన్ వాళ్ళు తీసుకుంటారు. సో దాని మీద I don't want to comment. Social media also ఆ రిక్వెస్ట్ పబ్లిక్ కూడా, సోషల్ మీడియాని చూసి మీరు దయచేసి ఒక అభిప్రాయానికి ఎక్కడ రావద్దు, ఎందుకంటే అది చాలా క్లియర్గా పోలరైజ్ అయిన లైన్ ఉంటుంది. ఫ్యాక్ట్ అనేది ఇది ఇప్పుడు మేము మీకు చెప్తున్నది ఇది this is ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన పనులు. వెనక్కి ల్యాండ్, కబ్జా అయిన ల్యాండ్ వెనక్కి తీసుకోవడం అనేది డెఫినెట్గా అంత ఈజీ పనేం కాదు. It's one of the most difficult jobs. Karnataka నుంచి ఇంజనీర్స్ మనకి చూడటానికి వచ్చినప్పుడు మేము వెళ్ళాం యాక్చువల్ కర్ణాటక చెరువులు స్టడీ చేయడానికి. ఆ చెరువులు మళ్ళీ మన దగ్గర ఒక 8-9 నెలల తర్వాత అక్కడ చీఫ్ ఇంజనీర్లు వాళ్ళందరూ వచ్చారు. అసలు మీరు ఎంక్రోచ్మెంట్స్ ఎలా తీస్తున్నారని చెప్పి అడిగినారు అనమాట. అంత కష్టమైన పని ఎలా చేస్తున్నాను? So toughest job in any this thing is removal of encroachments. ఎందుకంటే అది చాలా ఇది అంటే ఏంటంటే చాలా మనకి ఇట్లా చాలా ఇది చూశారు కదా నిన్న కూడా అంత పబ్లిక్ మీడియా ఇదంతా వచ్చి అంత రకరకాల ఎవరి ఎవరి దీన్ని వాళ్ళది ఉంటుంది. So this is very toughest job, but you have to do it. చెరువులు కబ్జాలు అవుతున్నా, పార్కులు కబ్జాలు అవుతున్నా, గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జాలు అవుతున్నా, we have to definitely act on this. And this ఇది ఉంటుంది. అండ్ సండే ఇది కూడా వచ్చింది. సండేది చేసేదానికి this clear 3 SS judgement of మన ఇది డివిజన్ బెంచ్ ఆఫ్ మన పాత గతంలో ఏపీ హైకోర్టు ఉంది 3 SS judgement. So which clearly says that Sunday they have not prohibited అనమాట, they have not barred to remove the encroachments on Sundays. So 3 SS judgement దాంట్లో స్పష్టంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కూడా మేము దీంట్లో ఎవరైతే కనుక నష్టపోయారో వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు ముందుకు వచ్చేసి వాళ్ళకి ఎవరైతే కనుక అమ్మినారో వాళ్ళ పేర్లు ఇస్తే కనుక డెఫినెట్గా వాళ్ళందరి మీద లోతుగా ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ చర్యలకి HYDRAA అక్కడ లోకల్ స్థానిక పోలీసుతో కలిసి వర్క్ చేస్తుంది. ఆల్రెడీ చాలామందిని ఐడెంటిఫై చేశాము, లోకల్ రౌడీ షీటర్స్ వాళ్ళందరూ కూడా. సో ఇది నిన్నటి దీంట్లో సోషల్ మీడియా కూడా.